హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మన తెలంగాణలో ఉన్న ఆంకోర్ వాట్ దేవాలయం గురించి తెలుసుకుందాము. ఆంకోర్ వాట్ ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాల్లో పేరుగాంచింది. కాంబోడియాలోని ఈ ఆలయ నిర్మాణ శైలిని పోలిన ఆలయం వరంగల్ సమీపంలోని ములుగు అడవుల్లో ఉన్న దేవుడి గుట్టపై ఉంది. భారతదేశ శిల్ప చరిత్రలోనే విశిష్టమైన నిర్మాణంగా, శిల్పకళా చరిత్రలో ఓ మాలురాయిగా, ఒక మైలురాయిగా ఈ కట్టడం నిలుస్తుంది. ములుగు జిల్లా కొత్తూరు గ్రామం సమీపంలోని దేవుని గుట్టలపై అద్భుత కళాకృతులతో ఓ ఆలయం ఉంది. దేవుని గుట్ట ఆలయంగా స్థానికులు పిలుచుకుంటున్నారు. ఈ గుట్టలపై లభించే ఇసుకరాయిని ఉపయోగించి గుడి నిర్మాణం చేశారు. ఇసుక రీత ఇసుక రాతిని రెండు ఇంటూ రెండు అడుగులు, రెండు ఇంటూ ఒక అడుగుల కొలతలతో రాతి బిళ్ళలుగా చేసుకొని ఆలయ నిర్మాణం చేశారు. తొమ్మిది అడుగుల మందంతో మధ్యలో ఖాళీని వదిలిన రెండు పొరల గోడను పిరమిడ్ మాదిరిగా శిఖరం వైపు వెళుతున్న కొద్ది విస్తీర్ణం తగ్గించుకుంటూ నిర్మించారు. ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి తూర్పు వైపున ఒకే ద్వారం ఉంది. ఆలయం లోపల గోడల మీద బుద్ధ జాతక కథలను చెందిన కథా దృశ్యాలు చెక్కి ఉన్నాయి. బుద్ధుడు తన శిష్యులకు బోధిస్తున్న దృశ్యాలు మూడు చోట్ల దర్శనమిస్తాయి. ఒక చోట యుద్ధ సన్నివేశం చెక్కారు. ఈ ఈ యుద్ధ దృశ్యంలో చేతిలో ఖడ్గంతో కుశానుని పోలిన శిల్పం ఉంది. మిగతా రెండు గోడల మీద కూడా బౌద్ధ జాతక కథలు ఇతివృత్తంగా చెందిన శిల్పాలు ఉన్నాయి. గుడి బయట ఒక మూలన పాలరాతి స్తంభం నిలబెట్టి ఉంది. ఇది బౌద్ధ స్తూపాల వద్ద పాతి ఉంచే ఆయక స్తంభంగా చరిత్రకారులు చెబుతున్నారు. ఆయక స్తంభానికి నాలుగు వైపులా అర్ధపద్మాలు, సింహాలు చెక్కి ఉన్నాయి. ఈ ఆయక స్తంభం క్రీస్తు శకము ఒకటి లేదా రెండవ శతాబ్దాలుగా చెందినదిగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ స్థలం వయసు చైత్యాలయం కన్నా ముందు నుంచే బౌద్ధ స్థావరంగా ఉండేదని అంటున్నారు. దక్షిణ వైపు గోడ మీద అజంతా విగ్రహాల్లోని పద్మపాణిని పోలిన బోధిసత్వుడు రాచకొలువులలో లలితావనంలో రాణితో కూర్చున్న దృశ్యము ఉంది. ఉత్తర దక్షిణ రెండు పక్కల బోధిసత్వుడికి అవతార రూపాల శిల్పాలు ఉన్నాయి. పడమటి వైపున గోడ మీద దిగువన అర్ధనారీశ్వర శిల్పం చెక్కి ఉంది. ఈశ్వరుని అర్ధభాగం, పార్వతి అర్ధభాగం స్పష్టంగా చెక్కారు. దీనిపై వరుసలో బుద్ధుడి బోధనలు వింటున్న రాజులు, రాణులు, పరివారం, మిథునాలు ఉన్నాయి. పై అంచులో రాతి ఇటుకలపైన సాగర మథనం చెక్కబడి ఉంది. ఈశాన్య మూలాన ఉన్న అమితాశుభుని శిరస్సు శిల్పం కాంబోడియా అంకోర్వాటు దేవాలయం మీద పెద్ద రాతి ముక్కల శిల్పానికి మా మాతృక అనిపిస్తుంది. చరిత్ర పరిశోధకులు చెబుతున్నారు. ఈ దేవాలయంలోని శిల్పాలు అజంతా, అమరావతి, ఫణిగిరి, నాగార్జునకొండ బౌద్ధ శిల్పాలతో పాటు ఒరిస్సాలోని స్కందగిరి, ఉదయగిరి శిల్పాలతో పోలికలు ఉన్నట్లుగా పేర్కొంటున్నారు. దేవుని గుట్టలపైన ఈ గుడి చుట్టూ రాతి ఇటుకలు పలకలపై చెక్కిన పదహారు వందల పైగా శిల్పాలు ఉన్నాయి.
వివిధ శిలలను చెక్కి ఒకే శిల్పంగా నిలిపిన అపురూప నిర్మాణం ఈ ఆలయం. కాంబోడియాలోని ఆంకోర్ వాల్ కన్నా ముందే తెలంగాణలో అటువంటి నిర్మాణం జరిగినట్లు ఈ ఆలయం నిరూపించిందని చరిత్ర పరిశోధకులు పేర్కొంటున్నారు. ఆలయ నిర్మాణ శైలిని బట్టి ఇది క్రీస్తు శకానికి ఆరు లేదా ఏడవ శతాబ్దానికి చెందిన కట్టడంగా చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. ఆంకోర్ వాట్ దేవాలయం పద్మ పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. అంటే అంతకన్నా పూర్వమే దేవుని గుట్టపై ఇనుపరాతి ఇసుకరా ఇనుపరాతి ఇటుకల ఇసుకరాతి ఇటుకలతో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా భావిస్తున్నారు. అయితే ఈ ఆలయానికి సంబంధించిన శాసనం లేకపోవటంతో ఎప్పుడు నిర్మించారో స్పష్టమైన ఆధారాలు లేవు. కానీ విష్ణుకుండినుల కాలం నాటి ఆలయ నిర్మాణ పద్ధతులు ఈ ఆలయ నిర్మాణానికి సారూప్యత ఉండటంతో వారి హయాంలోనే ఈ ఆలయాన్ని నిర్మించి ఉంటారని భావిస్తున్నారు చరిత్రకారులు. అరవింద్ ఆర్మ్ సోషల్ మీడియాలో చేసిన పోస్టులు చూసి అనేక మంది విదేశీ చరిత్రకారులు ఈ గుడి గురించి తెలుసుకుందుకు ఆసక్తి చూపుతున్నారు. జర్మనీకి చెందిన కొరీనా వెసల్, ఇంగ్లాండ్కు చెందిన ప్రముఖ ఆర్కిటెక్ట్ ప్రొఫెసర్ ఆడమ్ హార్టీ, ఇటలీకి చెందిన ఆండ్రే తదితరులు ఈ గుడిని సందర్శించారు. ములుగు జిల్లా కేంద్రానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చారిత్రక ఆలయం నిర్వహణ లేకపోవడంతో గోడలు రాళ్లు కదిలిపోతున్నాయి. అతి పురాతన ఆలయ చరిత్ర చెదిరిపోతుంది. ఆలయ శిఖరం పైభాగం లేకపోవడంతో వర్షపు నీళ్లు ఆలయంలో పడుతున్నాయి. దీంతో ఆలయ పునాదుల్లో నీళ్లు చేరుతున్నాయి. గర్భగుడిలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహానికి రెండు వేల పన్నెండులో ఏర్పాటు చేసుకుని స్థానికులు పూజలు చేస్తున్నారు.